హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. చాలా టేస్టీగానండి, చాలా టేస్టీగా ఈజీగా ఏ విధంగా వండుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. చికెన్ ఫ్రై చేసుకోవడానికి నేను వన్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు పచ్చిమిర్చి మంచిగా వేగాలి. కరివేపాకు పచ్చిమిర్చి వేగుతున్నప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇలా కలుపుతూ వేపుకోండి. అల్లం మాడకుండా కలుపుతూ మంచిగా వేపుకోండి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేగాక ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోండి. చికెన్ వేసి ఒకసారి మంచిగా కలపండి. ఈ విధంగా చికెన్ వండుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా, ఎక్కువ మసాలా లేకుండా చాలా ఈజీగా వండుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా వండుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చికెన్ అంతా వేసిన తర్వాత బాగా కలపండి. చికెన్ అంతా మంచిగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే దీన్ని ఉడకనిద్దాం. టూ మినిట్స్ తర్వాత ఇందులోకి పసుపు వేసుకోండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కూడా మంచిగా కలపండి. పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో, అంటే సన్నగా కొంచెం మంట సన్నగా పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా సన్నని మంట పెట్టుకోవడం వల్ల మంచిగా కుక్ అవుతుందండి చికెను. మూత పెట్టి ఇలా సన్నని మంటపై ఉడికించుకుంటుంటే చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు మనం ఈ చికెన్ను ఉడికించుకోవాలి. అప్పుడే నీసు వాసన లేకుండా చికెన్ బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుందండి. మనం చిన్న సన్నని మంటపై ఇలా ఈ విధంగా ఉడికించుకుంటే ఆవిరికే చికెన్ బాగా ఉడుకుతుంది. చూడండి ఒకసారి మధ్యలో మధ్యలో అయితే ఈ విధంగా కలపండి. ఇప్పుడు మళ్ళీ చూద్దాం. చూడండి ఎన్ని వాటర్ వచ్చేసాయో. చికెన్ మంచిగా కుక్ అవుతుంది. మధ్యలో మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే చికెన్ మాడకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోండి. ఒక టెన్ మినిట్స్ వరకు ఈ విధంగా ఉడికించుకోండి. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఈ విధంగా మూత పెట్టి మనం ఉడికించుకుందాం. చూడండి వాటర్ అయితే ఎక్కువ వచ్చేసాయి కదా. ఈ విధంగా వాటర్ వచ్చి ఇవన్నీ ఎగిరిపోయే వరకు మనము చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలపండి. మంచిగా కలిపి ఉడికించుకోండి. ఈ ఉల్లిపాయను ఈ చికెన్కు పట్ పట్టేంత వరకు ఒకసారి టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకోండి.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా కలిపి ఈ విధంగా మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, చికెన్ మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తడి తగినంత కారం వేసుకుందాం. రుచికి తగినంత కారం వేసుకొని ఒకసారి మంచిగా కలపండి. అంటే మసాలాలన్నీ వేస్తూ ఒకటి వేసిన తర్వాత కలపాలండి వెంటనే. అప్పుడు ఆ మసాలాలన్నీ ఈ చికెన్కి బాగా పడతాయండి. ఇప్పుడు కారం వేసాను కదా, కారం వేసి ఈ విధంగా కలపండి. కలిపిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, తక్కువైతే వేసుకోవచ్చండి, కానీ ఎక్కువైతే ఏం చేయలేము. అందుకని చూసుకొని వేసుకోండి సాల్ట్. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ మంచిగా కలపండి. సాల్ట్ అన్ని ముక్కలకు పట్టేలాగా మంచిగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టకూడదండి, మూత పెట్టకుండానే ఉడికించుకోండి. ఇప్పుడు గరం మసాలా వేసాను. గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. మూత పెట్టకుండానే ఉడికించుకోండి. కారం, ఉప్పు, గరం మసాలా వేసేటప్పుడు మూత పెట్టకూడదు, ఎందుకంటే వాటర్ అన్నీ ఎగిరిపోవాలి. మూత పెడితే ఇంకా వాటర్ వస్తాయండి, అప్పుడు గ్రేవీ కర్రీ అవుతుంది. ఈ విధంగా మూత పెట్టకపోయేసరికి ఆయిల్ అంతా పైకి వచ్చేసి చికెన్ బాగా ఉడుకుతుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి చికెన్ మంచిగా ఫ్రై అయిందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒకసారి ఈ విధంగా కలిపి ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకుందామండి. మధ్యలో మధ్యలో అయితే ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే చికెన్ మాడుతుంది, మాడితే బాగుండదు చికెను. చూడండి, ఆయిల్ చూడండి ఎంత పైకి వచ్చేసిందో. ఇప్పుడు మనం వేయించిన ధనియాల పొడి వేసేసి ఒకసారి బాగా కలపండి. మూత అయితే పెట్టకూడదండి, మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఈ విధంగా వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి మంచిగా కలిపాను. ఇప్పుడు మన ఇందులోకి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కూడా ఒకసారి మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. కొత్తిమీర వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదు, టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. కొత్తిమీర ఫ్లేవర్ అప్పుడే చికెన్లోకి మంచిగా వెళ్తుంది. ఈ విధంగా వేసిన కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉందండి చికెన్.